100%.
ఎవ్వడో ఏమి
అందరూ దొంగ అన్నాక నిజమైన నిజాయితీపరుడైతే అందరూ అంటున్నారుగా ఇంతకంటే పెద్ద క్రైమ్ చేస్తే ఏం చేస్తాడని ఒక చిన్న రైవల్రీ థాట్ అనేది ఈజీగా స్టార్ట్ అయితది ప్రతి ఒక్క మనిషి.
క్రిమినల్ ఎలా పుట్టుకొస్తాడండి? ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడే. ఇప్పుడు 10 మంది చెప్పాగా, 10 మంది తప్పించుకుని పోవచ్చు.
మేబీ మీరంటున్న
ఆ ఒక్క ఇన్నోసెంట్‌కి అలాంటి పరిస్థితి జరిగి, ఇన్ కేస్ రేపులు జరిగి వాడు బయటకొచ్చిన తర్వాత the biggest criminal వరల్డ్‌కి, ప్రపంచానికి క్రిమినల్. వాడిని ఏం చేయలేం కూడా.
అంటే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. అసలు ఇదంతా జరుగుతుంది మేబీ వాళ్ళ ఫ్యూచర్ క్రిమినల్స్‌గా వాళ్ళ గ్యాంగ్ తయారు చేసుకోవడానికేమో పర్టిక్యులర్ అంటే మనం బేసికల్‌గా మీరు చెప్తున్న కాన్సెప్ట్ అంతా ఏదో మూవీలో సరదాగా రాసుకున్న ఫిక్షనల్ స్టోరీ లాగా అనిపించినా కమింగ్ టు the reality ఇది జరుగుతుంది అంటే నేను మామూలుగా షాక్ అవ్వట్లేదు.
నిజంగా అండి.
చాలా షాకింగ్‌గా ఉంది.
నేను మీకు చైల్డ్ అబ్యూజర్స్‌ని ఇక్కడ జైల్‌లో ట్రీట్మెంట్ కూడా భయంకరంగా ఉంటది. మనం చాలా మట్టికి ఇలాంటి న్యూస్‌లు చూసాం మనం.
హ్మ్.
రేప్ చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఆఫ్‌కోర్స్ అది ఇండియాలో కూడా జరిగిద్ది. కానీ అమెరికాలో ఈ రకంగా వాడిని అక్కడ ఇంకా క్రిమినల్స్ మొత్తం డ్రగ్ పెడ్లర్స్ భయంకరంగా ఉంటాయి అక్కడ స్టేషన్స్.
హ్మ్.
వాడి వయసు ఎంత? 24, 26 ఉంటాయి ఆడికి, పిల్లోడికి.
అవును. అవును.
వాడి పరిస్థితి అక్కడ 15 సంవత్సరాలు వాడి పరిస్థితి అట్ట ఉందంటే ఆలోచించండి. వాడు బిగ్గెస్ట్ క్రిమినల్ అయి బయటకొస్తాడు నెక్స్ట్ 15 ఇయర్స్‌లో. వాడి విషయంలో జరిగిందేంటి? వాడేమన్నా క్రైమ్ చేశాడా? అవతల ఉన్న అమ్మాయి ఏజ్ అమ్మాయి పెట్టింది. కానీ ఆ విషయం ఎలా ఎలా మీరు జస్టిఫై చేస్తారు? చైల్డ్ అబ్యూజర్స్ మీద మేము ఇట్లాంటి సివియర్ పనిష్మెంట్స్ తీసుకోవాలని చెప్పి టప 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 ఇన్నోసెంట్‌ని కూడా ఏసేస్తే ఎట్లా చెప్పండి? వాడి మోటివ్ తెలీదు కదా! వాడి మైండ్‌లో ఏమనుకున్నాడో కూడా మీకు తెలీదు కదా! చెప్పా కదా! అపియరెన్స్ బట్టి అమ్మాయి హైట్ ఎట్లుంది.
అసలు బేసికల్‌గా అదే ఇండియాలో అయితే కౌన్సెలింగ్ అని, లేకపోతే అసలు నిజంగా ఆ ఇంటెన్షన్ అది ఉందా? లేకపోతే ఈ టూ మెనీ థింగ్స్ ఉన్నాయి. అంటే అక్కడ రూల్ ప్రకారంగా చూసినా అసలు ఏం తెలియని వాళ్ళని తీసుకెళ్ళడం అంటే నాకు ఇందాక నుంచి అది బ్రెయిన్‌లో అదే రన్ అవుతుంది.
ఎంతో కొంత హ్మ్.
హైలీ అదేదో ప్లాన్డ్‌గానే అనిపిస్తుంది మేబీ.
ఒక్కోసారి అనిపించిద్ది ఇంత కరప్టెడ్ సొసైటీ మనం ఉన్నాం గదా!
హ్మ్.
ఒక్కోసారి అనిపించిద్ది ఏ మాటకి ఆ మాట కొంచెం బెస్ట్ ఏమోరా బాబు కొంచెం ఆలోచిస్తారు ఒక్కొక్క టైంలో.
ఇండియానే బెస్ట్ రా బాబు. ఇక్కడే ఉండొచ్చు ప్రశాంతంగా.